నిషేధిత బీటిత్రి నకిలీ కల్తీ పత్తి విత్తనాలను మహారాష్ట్ర నుండి తెలంగాణలోకి అక్రమంగా రవాణా చేస్తుండగా మంచిర్యాల జోన్ పోలీసులు పట్టుకోవడం జరిగింది ఈ సందర్భంగా రామగుండం కమిషనరేట్ కార్యాలయంలో పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో సిపి మాట్లాడుతూ నకిలీ బీటిత్రీ విత్తనాలను రూపుమాపి రైతులకు అండగా నిలవడమే లక్ష్యంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ సిపి టాస్క్ ఫోర్స్ బృందాలు స్థానిక పోలీస్ అధికారులు పోలీస్ సిబ్బంది పని చేయడం జరుగుతుందని అన్నారు ఆ క్రమంలోనే మహారాష్ట్ర గడ్చిరోలి జిల్లా కోటపల్లికి చెందిన కోలా సాయి కిరణ్ రమేష్ లు ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల విలువ గల టూ పాయింట్ జీరో ఫైవ్ క్వింటాళ్ల నకిలీ విత్తనాలు గల ఏడు బస్తాలను ఎద్దుల బండి ద్వారా అక్రమంగా తెలంగాణలోకి రవాణా చేస్తుండగా పోలీస్ పార్టీ డి శ్రీనివాస్ డి రాజశేఖర్ ఎల్ రాజేందర్ ఏ శ్యాంసుందర్లు వేమనపల్లి ఫెర్రీ పాయింట్ వద్ద పట్టుకున్నారని కోలా రమేష్ పారిపోగా కోలా సాయి పాటు నకిలీ విత్తనాల సంచులు ఎడ్లబండిని స్వాధీనం చేసుకుని నిల్వాయి పిఎస్కి తీసుకొచ్చి కేసు నమోదు చేశామన్నారు అనంతరం ఈ ఆపరేషన్లో పాల్గొని చాకచక్యంగా వీరిని పట్టుకున్న పోలీసులకు రామగుండం పోలీస్ కమిషనర్ రివార్డులు అందజేశారు ఇవన్నీ ఓన్లీ డిఫరెంట్ డిఫరెంట్ రాష్ట్రంలో నదీ విత్తనాల గురించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చట్టపరమైన చర్యలు మనకు పోలీస్ ఆఫీసర్స్కి తన దాకా రెవెన్యూ ఆఫీసర్స్కి ఆఫీసర్స్కి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ యొక్క తనిఖీలు దాని తర్వాత మెగా ఆపరేషన్స్ ఇన్ఫర్మేషన్ బేస్డ్ రైట్స్ ఇవన్నీ చేయడం జరుగుతుంది దీంట్లో భాగంగానే మనం రీసెంట్గానే కొందరు పెద్ద కన్సైన్మెంట్స్ పట్టుకున్నాము అక్యూజ్ని అరెస్ట్ చేసాము రాజనీత్ర అలాగే మనకి ఈరోజు తెల్వారుజామున ఒక ఇన్ఫర్మేషన్ బేస్డ్ అయ్యి మనకు నీల్బాయ్ కోటపల్లి ఏరియాలో మన ఆఫీసెస్ కోటపల్లి నిల్బాయ్ ఆఫీసెస్కి ఇన్స్పెక్టర్కి ఎస్ఐకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది దాంట్లో భాగంగా మన కాన్స్టబుల్స్ని ఆ ఎక్కడైతే సస్పెక్టెడ్ ప్లేస్లో పంపించడం జరిగింది అలా పంపించినప్పుడు ఒక బండి ఇక్కడ ఈ మహారాష్ట్ర నుంచి గోదావరి ఘాట్తో కనిపించింది ఆ మహారాష్ట్ర నుంచి ఇది గోదావరి తెల్లవర్జం నుంచి గేటప్పుడు కనిపించినప్పుడు వేడు పోయి దాన్ని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకున్నారు పట్టుకొని చూస్తే దాంట్లో ఈ యొక్క పత్తి విత్తనాలు మహారాష్ట్ర నుంచి ఇక్కడ ఒక వ్యక్తి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు దాని ఎంత ఇంకో వ్యక్తి పైలటింగ్ చేస్తూ దూరంగా ఉన్నారా లేదా అని చూసుకుంటూ వస్తున్నాడు ఈ వ్యక్తిని పట్టుకునే సరికి ఆ వ్యక్తి వెనుక నుంచి మళ్ళీ పారిపోయారు సో ఈ వ్యక్తిని పట్టుకున్న తర్వాత మొత్తం ఒక బులక్కట్ తర్వాత ఒక మిల్లు దాని తర్వాత రెండు క్వింటాల్ రెండు క్వింటాలు అంటే రెండు వందల కేజీలు ప్లస్ ఒక ఐదు కేజీలు సపరేట్గా డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా ఉన్నాయి ఇవి ఖచ్చితంగా సూరియస్ సీట్స్ అని ఎందుకు నిర్ధారిస్తున్నాం ఆ బై ఫేసింగ్ ఫేస్లోనే ఎందుకు నిర్ధారిస్తాము అంటే ఏదైనా సీట్స్ కంపెనీ బేస్డ్ కంపెనీ అప్రూవ్డ్ సీట్స్ అయితే ఒక ప్యాకింగ్ ఉంటుంది ఒక కంపెనీ యొక్క మోనోగ్రామ్ ఉంటుంది వాటి యొక్క లేబుల్ ఉంటుంది దాన్ని సర్టిఫికేషన్ ఆ లేబుల్ మీద క్లియర్గా ఎక్కడ సర్టిఫై అయ్యారు ఇక్కడ ఏ కంపెనీ దీంట్లో లైసెన్స్ ఉందా లైసెన్స్ నెంబరు జిఎస్టీ నెంబరు ఇవన్నీ ఉంటాయి అలా కాకుండా జస్ట్ ఈ సంచులలో తీసుకొని వచ్చినవన్నీ స్కూలియస్ సీట్సే సో ఏదైనా సరే ఇట్లా మీకు సంచులు కనపడే కాబట్టి సీట్స్ పైగా అన్ని సంచులలో ఉన్న సీడ్స్ని ఒక అగ్రికల్చర్ ఆఫీసర్తో ఆధ్వర్యంలో ఒక సీజ్ చేసి ల్యాబరేటరీ కూడా పంపిస్తాం సో ఈ ఈరోజు ఆపరేషన్లో అందరినీ ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో అందరినీ అప్రిషియేట్ చేస్తున్నారు మనకి ఇది కంటిన్యూగా జరుగుతా ఉంది కంటిన్యూగా నాతో పాటు ఎవ్రీ డే ఏమైతుంది ఈ యొక్క సీట్స్ని కంప్లీట్గా మన రాష్ట్రంలోనే ఏ నట్లీ సీట్స్ వాడకూడదు అనే నిర్మూలన కార్యక్రమం అని పెట్టుకున్నాము ఇది ఒక ఎన్ఫోర్స్మెంట్గా చేస్తున్నాము నేను మీద ఇన్ఫర్మేషన్ తర్వాత మనకి ఏ ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది మా ఇంటెలిజెన్స్ కూడా పెట్టుకున్నాము దానివల్ల కూడా మేము ఈ యొక్క ఆపరేషన్స్ చేస్తున్నాం నేను పబ్లిక్కి చెప్పేది ఏంటంటే ఎవరైనా రైతులు మీరు ఇట్లాంటి పనికి మాల సీట్స్ అంటే ఏమీ మీకు ఎలాగో డబ్బులు పెడుతున్నారు మీకు కొన్ని కాస్ట్లీగా కొంత డబ్బులు పెడితే బ్రాండెడ్ సీట్స్ని తర్వాత మీరు కంపెనీ అప్రూవ్డ్ గవర్నమెంట్ అప్రూవ్డ్ సీట్స్ని కొనుక్కొని వాడుకుంటే మంచిదని ఇలాంటి సీట్స్ వాడితే మీకు ఇక్కడ పోయే డబ్బులు కాకుండా పంట కూడా రావడానికి రాకపోవడము పంట పెట్టే పెట్టుబడి కాకపోవడం జరుగుతుంది తద్వారా మీరు మళ్ళీ రథాలకు పాల్పడాల్సి వస్తుంది సో అందుకనే నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే కమిషనర్ తరఫు నుంచి మేమైతే ఎవరైతే స్వీట్స్ తెచ్చిన వాళ్ళని బోర్డింగ్ వాళ్ళని అంటే దాచిపెట్టుకునే వాళ్ళని స్టోర్ చేసుకునే వాళ్ళని అందరినీ కూడా ఈ యొక్క రైట్స్ జరుగుతాయి తర్వాత ఎవరైతే రిపీటెడ్గా మాకు కనబడ్డారో రిపీటెడ్గా కేసు అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఆ కేసులో ఇంకో కేసులో అయిన వాళ్ళు అయితే డెఫినెట్గా పీడియాక్ కూడా పెడుతున్నాము అది గుర్తుంచుకోండి సో ఈ ఆపరేషన్లో అందరి అందరికీ ఆ రివార్డ్స్ నేను ప్రొమోగేట్ చేస్తుంది థ్యాంక్ యూ